హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణమయ్యప్ప. శబరిమలకి వచ్చే భక్తుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఆహార భద్రతా శాఖ తనిఖీలు ముమ్మరంగా కొనసాగుతున్నాయట. ఇవాళ కూడా జరిగాయి. భక్తులకు నాణ్యమైన ఆహారం అందేలా పంబ సన్నిధానంలో పనిచేస్తున్న ప్రత్యేక ఆహార భద్రతా బృందాలు ఆహార సంస్థల్లో తనిఖీలు నిర్వహించాయి. ఇప్పటి వరకు నిర్వహించిన తనిఖీల్లో పంబలో 328, సన్నిధానంలో 302 తనిఖీలు పూర్తి అయిపోయాయి. అన్నీ ఉన్నాయి మరి అక్కడ. సో పంబలో లోపాలు గుర్తించిన సంస్థలపై 6 కాంపౌండ్ food నోటీసులు, 21 సవరణ నోటీసులు జారీ చేశారు. సన్నిధానంలోని 24 సంస్థలకు సవరణ నోటీసులు పంపించారు. మొత్తం 6 ఫిర్యాదులు పరిష్కరించబడగా కాంపౌండ్ food విధానం ద్వారా 4 సంస్థల నుంచి 30,000 రూపాయలు జరిమానా వసూలు చేశారు. ఇది కాదండి, అక్కడ తప్పు చేసే వాళ్ళని పంపించేసేయాలి. ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్స్ అక్కడ పెడుతున్నారు. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినకూడదని చెప్పారు కదా దీక్షలో, కానీ అక్కడ వాడుతున్నారు సన్నిధానంలో. దారుణం కదా అసలు. తెలుగు భక్తులంటేనే చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారండి. మరి ఏమిటో ఏమో తెలియదు. ఓకే, సో పంబా సన్నిధానంలోని ఆహార వ్యాపారులకు ఆహార సరఫరా సంబంధిత అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ప్రాథమిక నాణ్యత పరీక్షల కోసం పంబాలో 69 ఆహార నమూనాలు, సన్నిధానంలో 62 ఆహార నమూనాలను పరీక్షలకు పంపించడం జరిగింది. ఆహార భద్రతకు సంబంధించిన టోల్ ఫ్రీ నంబర్లను అన్ని సంస్థల్లో స్పష్టంగా ప్రదర్శించాలని ఆదేశించారు. రాబోయే రోజుల్లో కూడా తనిఖీలు కొనసాగుతాయని ఆహార భద్రతా అధికారులు తెలియజేశారు. కాగా సరిగ్గా 3 ఏళ్ల క్రితం శబరిమల అయ్యప్ప స్వామి ఆవరణ పాయసంలో వాడే యాలుకల్లో పురుగు మందు అవశేషాలు ఉన్నట్లు తేలడంతో పాటు ఇటీవల అయ్యప్ప స్వామి అభిషేకానికి ప్రసాదాల తయారీకి ఉపయోగించే తేనెలో సైతం లోపాలున్నట్లు విజిలెన్స్ తేల్చడం తదితర కారణాల రీత్యా శబరిమలలో ఆహార భద్రతా శాఖ తనిఖీలు ముమ్మరంగా చేపట్టడం జరిగింది. మంచిదే, మంచిదే. సో అక్కడ సౌకర్యాలు పెంచండి, ఎందుకంటే ఆదాయం చాలా వస్తుంది. శబరిమలలో సౌకర్యాలు లేవు. ముఖ్యంగా తెలుగు భక్తులు చాలా దారుణంగా చూస్తున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. ప్లీజ్, స్వామి శరణమయ్యప్ప.